యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తలుడైన పౌలు కొరింథీ ప్రాంతంలోని సంఘానికి రాసిన లేఖ ఇది. పదహారు పదిహేడు వచనాల్లో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయమనగా పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు కనుక మనమే దేవుని ఆలయంగా పౌలు తెలియచేస్తున్నాడు. దేవుని ఆరాధించడానికి సమూహంగా కూడుకునే స్థలం కూడా దేవుని ఆలయమే. అయితే వ్యక్తిగతంగా ఎవరి దేహము వారికి దేవుడు నివసించే ఒక ఆలయమే. ఎందుకంటే మనలో దేవుడు తన ఆత్మరూపంలో నివసిస్తున్నాడు కనుక మనము దేవుని ఆలయము. అయితే కొందరు దేవుడు నివసించవలసిన దేహముతో పాపానికి చోటిచ్చి సాతాను నివసించే దేహాలుగా చేసుకుంటున్నారు. దేవుని ఆలయంగా ఉండాల్సిన దేహాలను ఎవడైనా పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేస్తానంటున్నాడు. దేహాన్ని పాడు చేయడం అనగా మత్తు పదార్థాలను సేవించడం, వ్యభిచరించడం, అనారోగ్యం కలగజేసే మాదక ద్రవ్యాలను సేవించడం, ఇలాంటి అపవిత్ర పనులన్నీ మన దేహాన్ని పాడు చేస్తాయి. కాబట్టి ఆ పాపాలకు చోటు ఇవ్వక దేవుడు నివసించే యోగ్యమైన దేహాలుగా మన దేహాలను కాపాడుకుంటూ ఉండాలి. లోక స్నేహము దేవునికి వైరము. మనం ఎప్పుడైతే లోకంలోని పాపానికి, శరీర సంబంధమైన కోరికలకు చోటిస్తామో మన దేహము పాడవుతుంది. నీ దేహములోని ప్రతి అవయవము జాగ్రత్తగా కాపాడుకోవాలి. కంటితో నీవు చూసే చూపు జాగ్రత్తగా ఉండాలి. మోహపు చూపు నీ కంటిని, దాని ద్వారా నీ హృదయమును పాడు చేస్తుంది. నీ తలంపులు, ప్రత్యేకంగా నీ నోటిని భద్రంగా కాపాడుకోవాలి. కాబట్టి ప్రియ స్నేహితులారా, నీ దేహమంతా నీ స్వాధీనంలో ఉంచుకోవాలని అంటే సత్యవాక్యం సరిగ్గా బోధించే సంఘ సహవాసంలో నీవు ఉండాలి. ఆ వాక్యమే మన నడకను, మన ప్రవర్తనను సరిచేస్తుంది. అంత్యకాలంలో అబద్ధ బోధకులు అధికమవుతా ఉన్నారు కనుక సరైన సంఘ సహవాసం కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘంలో నీవు ఒక అవయవముగా ఉండాలన్నది నా ప్రార్థన. అట్టి కృప ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నా. గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మరొక నూతన దినమును చూసేటువంటి భాగ్యం మాకందరికీ అనుగ్రహించినారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నీ పునరుత్థాన దినమున ఎందరైతే ఈ వాక్యం వింటా ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిలో మీరు నివసించండి.
మీకు నిజమైన ఆలయముగా జీవించుట మాకు నేర్పించండి. నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పోలికలోనికి మమ్మల్ని చెక్కండి. నీ మందిరానికి వెళ్లకుండా ఎవరైతే ఆటంకపరచబడుతున్నారో ప్రభా, వారందరినీ వారి బంధకాల నుంచి విడిపించండి. నీ సన్నిధికి వెళ్ళి నీ మందిరంలో ఆనందించే భాగ్యం అనుగ్రహించండి. ఇంకా అపవిత్రతతో నిండిన హృదయాల్ని నీ వాక్యపు వెలుగులో సరిచేయండి. నీ వాక్యపు వెలుగులో వారి జీవితాల్ని కట్టండి ప్రభా. వాక్యం బోధించిన ఉన్న నీ సేవకులందరినీ కూడా మీరు అభిషేకించండి. ఉన్నతమైన ఉపదేశాల ద్వారా నీ సంఘాన్ని సరిచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. సంఘ సరిహద్దును విశాలపరచండి తండ్రి. నీ రాకడ దగ్గర అవుతున్న ఈ తరుణంలో ప్రభా అనేకులు నీ అందు విశ్వాసం ఉంచున్నట్లుగా నీ అద్భుత కార్యములు జరిగించండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you.